అయితే ఇంకా స్టార్ట్ కూడా కాలేదు. హెవీ వెహికల్స్, పెద్ద పెద్ద వాహనాలు తిరిగితే పరిస్థితి ఏమి? జరగలేని ఏమైనా జరిగితే ఎవరు దీనికి బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీ? చూడొచ్చు మీరు ఎంత లోపల చూడండి బాగా స్కిప్. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ఇమ్రాన్, welcome to Ketta TV. ఈరోజు కెట్టా బ్లాగ్ న్యూస్లో మన నేషనల్ హైవే ప్రాజెక్ట్కు సంబంధించిన కొన్ని మీకోసం బ్రేకింగ్ న్యూస్. కోట్లల ఖర్చు కుంగిన రోడ్లు, ఏమంటే దీనికి నాణ్యత లోపాల, నిర్లక్ష్యమా, ఎందుకు మన అధికారులు ఎందుకు దీన్ని ఎంత డిలే తీసుకుంటున్నారు, ఇన్ఫెక్షన్ ఎందుకు రావడం లేదు, నాణ్యత గురించి చూడండి. ఇంకా స్టార్ట్ కూడా కాలేదు రోడ్డు, అప్పుడే ఈ పరిస్థితి చూడండి. ఒకసారి చూస్తే మీరే అవాక్ అవుతారు. రండి, మా ఛానల్లో మీరు కొత్తలు అయితే మా ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. రండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకు వాల్యుబుల్ కంటెంట్ అనుకుంటా. చూడొచ్చు ఒకసారిగా మొత్తం ఎంత లోతు పోయింది, ఎంత గుంతది. సరే చూడొచ్చు మీరు. ఇంకా చిన్నపాటి వర్షానికి ఇట్లా అయితే ఇంకా స్టార్ట్ కూడా కాలేదు. హెవీ వెహికల్స్, పెద్ద పెద్ద వాహనాలు తిరిగితే పరిస్థితి ఏమి? జరగలేని ఏమైనా జరిగితే ఎవరు దీనికి బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీ? చూడొచ్చు మీరు ఎంత లోపల చూడండి బాగా స్కిప్ చేయకుండా చూడండి, మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. చూడొచ్చు ఒకసారి మీరు, ఇది పరిస్థితి, ఇది ఎంత లోతుంది చూడండి. చూడొచ్చు. దీన్ని ఏమంటారు అర్థం, అసలు సంబంధించిన అధికారులు తప్ప లేకుంటే నాణ్యత లోపాల, ఎవరు నిర్లక్ష్యము, దీనికి కుంగిపోవడానికి కారణం ఎవరు ఏమనేది మీరు మా కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలపండి. ఖచ్చితంగా ఏమనేది తెలిసిపోతుంది. చూడొచ్చు, రాత్రిపూట ఏమైనా వాహనాలు వస్తే తెలియకుండా ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఎవరన్నా వాహనదారులు ఇక్కడ ఇటు సైడ్ వస్తే తప్పకుండా చూడండి, గమనించండి ఒకసారి. ఈ రోడ్డు రాత్రిపూట వస్తే కూడా డేంజరు, ఒకసారి మీరు బాగా అలర్ట్గా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ పోతే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ యువతల. ఇక్కడ పోతే మన జగనన్న కాలనీ వరకు ఇట్లా పోతుంది. ఈ సైడ్ ఇది డిఎస్పి బంగ్లా సైడ్ ఎక్కడ నుంచి చూడొచ్చు. అండ్ ఇంకా చూసేకి ప్రయత్నిస్తాం, ఏట వరకు ఎట్లా ఇంకా ముందు ఉంది ఏమో గుంతలు చూసాము. చూడొచ్చు ఇలాగా ఈ ట్రాక్లో కూడా వేసినారు ఇట్లా. ఓ ఇంత లోతుంది ఇది. సార్ లోపల పోయి చూసే ప్రయత్నిస్తాము. చూడండి, చూడొచ్చు మీరు.
ఇది పరిస్థితి. ఇంకా స్టార్ట్ కూడా కాలేదు ప్రాజెక్ట్ అయితే. దాదాపు 75%, 80% పూర్తయింది. అప్పుడే ఇలా అయిపోయింది రోడ్ పరిస్థితి. చూడొచ్చు ఒకసారి మీరుగా. ఇది ఫ్రెండ్స్ మన ప్రాజెక్టులు, కోట్లలో ఖర్చు పెడుతున్నాం, కుంగుతున్న రోడ్లు. ఎందుకంటే ప్రజాధనం ప్రతి ఒక్కరికి, దీనికి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలా వీటిపైన. ఎందుకంటే ప్రజలు కూడా ఖచ్చితంగా నేను చెప్తాను, మీ అభిప్రాయం మీరే కామెంట్లో తెలపండి, ఎందుకు ఇలా ఏం లేదనేది. పైన దీనికి సంబంధించిన అధికారులు స్పందిస్తారా లేరో ఏమని తెలిసిపోతుంది. చూడండి, ఇంత లావుతుంది, ఇంత లోపల వరకు గుంత పడింది, అర్థం కావట్లేదు అసలు. పైన చూపిస్తా, ఇంత లెంత్ ఇది చూడండి. అంతా గవి మాదిరిగా అయిపోయింది రోడ్లు ఇవి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఆటోలు వస్తుంటారు ఇక్కడ, ఈ ఇటువైపు నుంచి పోతాయి ఇట్లా. ఎందుకంటే షార్ట్ కట్ పోతాయి ఇక్కడ. లాస్ట్ ఆలూరు బైపాస్ ఎండింగ్లో ఉంటుంది కదా, అక్కడ స్కూల్ పిల్లలు ఆటోలు, వాహనాలు, ట్రాక్టర్లు, ఇసుక వెళ్ళే ట్రాక్టర్లు కూడా పోతాయి ఇక్కడ నుంచి. చూడొచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ మన ఆదోని నేషనల్ హైవే పరిస్థితి. ఇంకా చూద్దాం, ఇంకా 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 తెలుసుకునే ప్రయత్నిద్దాం లోపల పోయి చూసి. మరోసారి చెప్తున్నా, మా ఛానల్లో మీరు కొత్తలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. కలుద్దాం మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోతో. ఇదండి పరిస్థితి, చూద్దాం. వాహనదారులు వచ్చేటప్పుడు అలర్ట్గా చూడండి, ఒకసారి గమనించండి.
లైట్ అయిపోయా.
ఎందుకంటే అసలు కంటి రాదు. రాత్రిపూట మబ్బులో కనపడదు, సర్రని వస్తారు. ఎందుకంటే వచ్చిపోయే వాళ్ళకి తెలిసి ఉంటారు కదా, దానికోసం ఏమైనా ప్రమాదం జరగచ్చు. అందుకోసమే చూసి అలర్ట్గా నిదానం రండి ఎవరైనా వస్తే. ఎందుకంటే మరి ఇట్లా డౌన్ అయ్యి మరి ఇంకా కుంగే ఛాన్సెస్ ఉంది ఆడ. ఇదండి మా ఛానల్లో మీరు కొత్తలైతే మరి ఒకసారి చెప్తున్నా, మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.